Hallelujah, hallelujah.
పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాల సమయమును మొదలుకొని రాత్రికాల సమయం వరకు, రాత్రికాల సమయం మొదలుకొని ఉదయకాలం సమయం, ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మా పట్ల చూపిస్తున్న యొక్క ప్రేమకు, కృపకు ఏమిచ్చిన మీరు మేము తీర్చలేము తండ్రి. అలాగే ఆయన రాత్రికాల సమయం అంతా కూడా చక్కటి నిద్రను అనుగ్రహించి తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధిలో వాక్యమును ధ్యానించుటకు మీరు మాకు ఇచ్చిన అవకాశం బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన, మరి ముఖ్యముగా విదేశాల్లో నుండి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని తండ్రి, ఆయన క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలను, ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలను, అలాగే మరి ముఖ్యంగా మహిమ గల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలను అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. అలాగే ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అనారోగ్యంలో వారికి ఆరోగ్యమును, అధైర్యములో వారికి ధైర్యమును, సమస్తమును కూడా మీరే దయచేయమని. అలాగే ఈరోజు వాక్యమును ధ్యానిస్తూ ఉండగా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్నారు యేసు క్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి పేపర్ ప్రేరణ హృదయపూర్వక వందనములు. ఉదయకాలంలో అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దామండి. దేవుని యొక్క వాక్యము ప్రతిరోజు కూడా మనం యొక్క ఫేస్బుక్ లైవ్ ద్వారా, తర్వాత యూట్యూబ్ ద్వారా కొంతమందికైనా సత్యవాక్యమును మనం చెప్పడానికి దేవుడు అవకాశాన్ని ఇస్తున్నాడు. మరి ముఖ్యంగా ఆనందాన్ని, సంతోషాన్ని కూడా ఇస్తున్నాడు. ఇది ఆత్మీయ ఆనందం, ఆత్మీయ సంతోషం. ఈ ఆత్మీయ ఆనందము, ఆత్మీయ సంతోషము ఎంత గొప్పది అంటే, కొన్ని మనం సంతోషాన్ని, లోక సంతోషాన్ని డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాం.
అవునా కదా మీరు చెప్పండి. లోకపరమైన సంతోషం, ఒక మీరు ఎక్కడికైనా వెళ్ళాలన్నా అవి చూడాలన్నా మీకు ఒక ఆశ కలిగినప్పుడు ఆశను మీరు తీర్చుకున్నప్పుడు మీకు కొద్ది సంతోషం అనేది ఉంటుంది. ఆ సంతోషాన్ని మీరు ఎలా అంటే డబ్బులు పెట్టి కొనుక్కుంటారు. బాగా ఆలోచించండి. మీరు లోకంలో ఒక 3-4 గంటలు ఎన్ని మర్చిపోయి ఫ్రీగా ఉండాలని కొన్ని కొన్ని సినిమాలు వెళ్తూ ఉంటారు లోక సంతోషం కొరకు. కామెడీ, సరదా, మీ యొక్క ఆలోచన బట్టి పోతూ ఉంటుంది. మరి కొంతమంది రిలాక్స్ అవుతూ ఉంటారు ఆ 3 గంటలు కూడా అన్ని వదిలేసి, బాధలు అన్ని వదిలేసి. మళ్ళీ ఆ 3 గంటల తర్వాత మళ్ళీ అన్ని మామూలే, మళ్ళీ మామూలు స్టార్టింగ్, మళ్ళీ బాధలు, మళ్ళీ కష్టాలు, మళ్ళీ ఇబ్బందులు, మళ్ళీ ఇరుకులు. కానీ నేను దాని గురించి అయితే చెప్పట్లేదు. మీకు నిత్యము ఉండే ఆనందం కొరకే, నిత్యము ఉండే సంతోషం కొరకే. ఎందుకంటే నిత్యము ఆనందము, నిత్యము సంతోషం, యుగ యుగములు సంతోషంగా ఉండాలని ఆ పరలోకము నుండి యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి దిగి వచ్చారు. అదే మాట లూకాసువార్త 2వ అధ్యాయము ఒకసారి అందరూ కూడా ఈ యొక్క వాక్యము వింటున్న ప్రతి సహోదరి సహోదరులు కూడా లూకాసువార్త 2వ అధ్యాయంలో గొర్రెల కాపరుల దగ్గరకు దూత వచ్చి అప్పుడు చెప్పిన ఒక మాట ఏంటంటే 10వ వచనంలో, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. రెండవది, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. మూడవది, పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభువైన క్రీస్తు. చూడండి, ఆ 10, 11 వచనాల్లో మహా సంతోషకరమైన సువర్తమానం మీకు తెలియచేయుచున్నాను, దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఆయనే క్రీస్తు అని చెప్పి దానికి ఇదే మీకు ఆనవాలు అని అంటూ 12వ వచనంలో ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పడుకుని ఉండుట మీరు చూచిదురని వారితో చెప్పాను. ఈ తర్వాత జరగబోయే ఒక గొప్ప విషయం, ప్రపంచంలోనే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీద కన్యక గర్భాన్ని జన్మించిన తర్వాత మొట్టమొదటిగా తొలిసారిగా క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది. పరలోకము నుండి దేవదూతల సైన్యం వచ్చేసిందటండి. చూద్దాం ఒకసారి, చూద్దాం. 15వ వచనం, 14వ వచనం, లేకపోతే 13వ వచనం. వెంటనే వెంటనే పరలోకపు సైన్యము స్థలములలో దేవుడు వెంటనే 13వ వచనం, వెంటనే పరలోకపు సైన్య సమూహము ఆ దూతతో కూడా వచ్చి, అంటే పరలోకము నుంచి సైన్య సమూహమే దిగిపోయిందట. మొట్టమొదటిగా భూలోకం మీద యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టిన తర్వాత చేస్తున్న క్రిస్మస్ క్రీస్తుని ఆరాధించడం. క్రీస్తుని ఆరాధించడం ప్రేమ దేవుని వల్ల ఎంత ఉన్నతంగా ఎంత గొప్పగా జరుగుతుందో మీరు ఆలోచించాలి. ఈ ఆరాధనలో వేషధారణ లేదు, ఈ ఆరాధనలో కుళ్ళు కుతంత్రాలు లేవు, ఈ ఆరాధనలో ఒకరి మీద ఒకరు ద్వేషం లేదు. ఇలాంటి ఆరాధన జరగాలని, ఇలాంటి ఆరాధన జరగాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రేమ దేవుని వల్ల ఎలా జరుగుతుంది అక్కడ ఆరాధన? మీరు జాగ్రత్తగా ఆలోచించగలిగితే ప్రేమ దేవుని వల్ల వెంటనే పరలోక సైన్య సమూహము అదూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. యథార్థమైన ఆరాధన. దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అన్న కోరిక, ఆరాధన. మీరు బాగా ఆలోచించిన ప్రేమ దేవుని వల్ల ఇక్కడ మనకు తెలుస్తుంది, ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ, ఆయన ఆరాధించేవారు సత్యముతోనూ, ఆయన ఆరాధించేవారు గొప్పగా దేవుని ఆరాధించాలని దేవుని వాక్యము తెలియజేస్తుంది. ప్రేమ దేవుని వల్ల దేవదూతలు, దేవదూతలతో పాటు ఆ యొక్క పరలోకపు సైన్యము యథార్థముగా పశువులు కాపరులు కలిసి దేవుని ఆరాధించడం అనేది ప్రారంభించారు. ప్రియమైన దేవుని వలన ఆ ఆరాధన ఈరోజు మన జీవితాల్లో ఉందా? ఒకసారి ఆ యథార్థమైన ఆరాధన మనం చేస్తున్నామా? మన కొరకు ఆ పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకు వచ్చి మన కొరకు ఆ చేతుల్లో మేకులు, కాళ్ళలో మేకులు, ఆ పక్కన బల్లెపు పోటు, తల మీద ముళ్ళ కిరీటం, ఆ యొక్క కొరడా దెబ్బలు, అనేక నిందలు, అనేక అవమానాలు పడి భరించిన యేసుక్రీస్తు ప్రభు వారు అన్నమాట, మీరు పరలోకము రావాలి, నాతో పాటు కూర్చోవాలి అన్న కోరిక మనం తీర్చాలి, తీర్చగలుగుతున్నాము? ఒక్కసారి ఉదయకాల సమయంలో ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళ. మన ఆలోచనలు ఎలా ఉంటున్నాయి, మన బ్రతుకులు ఎలా ఉంటున్నాయి, మన ప్రవర్తనలు ఎలా ఉంటున్నాయి, ఒక్కసారి ఆగి ఆలోచించారా? ఒక్కసారి దేవుని దృష్టిలో యథార్థవంతులుగా, దేవుని దృష్టిలో న్యాయవంతులుగా, దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఎందుకు మనం బ్రతకలేకపోతున్నాము? ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడైనా ఆలోచించండి. ఆయనకి మహిమ తండి, ఆయన ఘనత తండి. మనం నమ్ముకున్న యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నతమైన వాడని మన బ్రతుకుల ద్వారా సాటి చెప్పాలి ప్రేమ దేవుని వల్ల. చెప్దామా? ఆయన ఆనందపడేలా మనం బ్రతుకుదామా? ఒక్కసారి ఆలోచించండి, అర్థం చేసుకోండి. దేవునికి మహిమ తెచ్చేవారిగా మనం బ్రతకాలి ప్రేమ దేవుని వల్ల. అట్టి జీవితం, అట్టి బ్రతుకు మనందరిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మాటలు ముగిస్తున్నాను. తల వంచండి, ప్రార్థన చేద్దాం. రేపు ఉదయకాల సమయమునే మళ్ళీ మనం కలుసుకుందాం. ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధ శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఇంతవరకు మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. మా కొరకు నాయన ఇంత త్యాగం చేసిన యేసుక్రీస్తు ప్రభు వారు బ్రతకమన్నట్టుగా మేము బ్రతకలేకపోతున్నామేమో తండ్రి. దేవా, ఆ బ్రతికే బ్రతుకు మాకు దయచేయమని, ఆ బ్రతుకుల్లో మాకు నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా తండ్రి, నీ నామాన్ని మహిమపరిచే వారి దయతో విని సహాయం దయచేయి. మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్ముని సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయం.